అసలు దేవుణ్ణి మనము సంపాదించుకొని, అంటే దేవుణ్ణి మనం కలిగి జీవించటం, మనం ఆయన బిడ్డలుగా మార్చబడటం, మనము ఆయన సొత్తుగా మార్చబడటం, ఆయన మనకు తండ్రి, మనం ఆయన కుమారులుగా మార్చబడటం, ఇదే గొప్ప భాగ్యం. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. అర్థమైందా? భాగ్యం అంటే ఏంటి? యేసును కలిగి జీవించటమే గొప్ప భాగ్యం అండి. ఆయన ఎవరికి దేవుడుగా ఉంటాడో, ఆయన ఆయన ఎవరికి తండ్రిగా ఉంటాడో, ఆయన ఎవరికి నాయకుడుగా ఉంటాడో, ఆయన ఎవరికి ప్రియులను తోడుగా ఉంటారో వారంతా భాగ్యవంతులు. అర్థమైందా? యేసును కలిగినటువంటి జీవితాలే గొప్ప భాగ్యం. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా.